Hi viewers, welcome back my channel Sadhana sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మీతో బాగుంటే మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ నుంచి మనకి ఏంటంటే సబ్స్క్రైబర్లు అయితే పెరుగుతున్నారండి. Thank you అండి, thank you so much. Long videos కూడా చూడండి, ఎక్కువగా షార్ట్ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు.
Butterfly, butterfly, చేసుకుందాం.
కృష్ణయ్యకి ఒక్కసారి నమస్కారం చేసేసి, నాకు జడున్నప్పుడు చూడండి ఎంత బాగుండేదో అనమాట.
Butterfly, butterfly, where are where are you going?
మా అమ్మాయి ఒక్కొక్కసారి మారం చేస్తూ ఉంటుంది అన్నం తినడానికి, కాబట్టి ఏదో ఒక కబుర్లు పాటలు ఏదో ఒకటి చెప్పి తినిపించాల్సి వస్తుంది.
Where are you going? Out in a garden, out in a garden, dancing, dance, dancing, dancing.
ఎందుకనంటే అన్నాన్ని మించిన బలం ఏదీ లేదండి నిజంగా.
Lovely, lovely, pity, pity, butterfly, pity, pity, butterfly, lovely, lovely, butterfly.
ఆడపిల్లలకేంటి మగపిల్లలకేంటి చిరుతిండ్లు fruits ఏవి పెట్టినా సరే అన్నం వల్లనే రక్తం అనేది ఏర్పడుతుందన్నమాట. రక్తం మన బాడీలో ఉత్పత్తి అయ్యేది అన్నం తినడం వల్లనే, రైసు.
ఇంకొక రెండే రెండు ముద్దలు, రెండు ముద్దలే, రెండు ముద్దలు
కాబట్టి ఏదో కబుర్లు చెప్పి దానికైతే అన్నం పెడుతూ ఉంటా నేను.
బంగారు టైం అయిపోతుంది, బంగారు ఆకలి వేస్తుంది, బుజ్జి పొట్ట ఆకలి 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 అంటుంది. Where are you going? ఎలకొస్తుందా, పిల్లి వస్తుందా? దొనప సిట్ here. రెండు రెండు రెండు.
అన్నం అంతా అయిపోయాక చుట్టూ తిప్పేసి అమ్మ దిష్టి, నాన్న దిష్టి, వీళ్ళ దిష్టి, వాళ్ళ దిష్టి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తూ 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 అనేసి అలా అయితే పడేస్తూ ఉంటానండి. మాకు సాయంత్రం పూట చంద్రుడు హాల్లో కనిపిస్తూ ఉంటాడు అనమాట. నేను ఒకసారి చంద్రుడి మీద మెడిటేషన్ చేసుకోవడానికి కూడా అమ్మవారిని చూస్తూ ఉండాలి కదా చంద్రుడిలో, అలాంటప్పుడు నాకు బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎంత బాగా కనిపిస్తున్నారో చూడండి. పౌర్ణమి రోజు, చైత్ర పౌర్ణమి రోజు ఇలా అయితే మెడిటేషన్ కొంచెం సేపు ఒక ట్వంటీ మినిట్స్ అయితే చేసుకున్నాను అనమాట. ఇదిగోండి పనసకాయ అయితే వచ్చింది, ఎవరో ఇచ్చారు, ఈయన ఫ్రెండ్స్ ఎవరో. సరే పనసకాయ తొనలు అయితే ఒలుస్తున్నారు ఈయన. అంత బాగా టేస్ట్గా అయితే ఏమీ లేవు, ఒక మాదిరిగా ఉన్నాయి. క్రిందటి సీతారామ నవమి రోజు ఒక వ్లాగ్ అయితే చిన్న వివరణ అయితే మర్చిపోయా అనమాట. పాటలు నేర్పుతున్నారు అక్కడ చక్కగా, భజన పాటలండి. అక్కడికైతే వెళ్ళినప్పుడు చక్కగా కొంతసేపు అయితే ఒక పాట అయితే నేర్చేసుకున్నా అనమాట. నేను ఆల్రెడీ ఇది వచ్చు, ఇంకా స్వరంతో నేర్చుకున్నాను.
శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ
ఆదిశే ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ
రఘుకుల తిలక దశరథ తనయ
రఘుకుల తిలక దశరథ తనయ
రఘుకుల తిలక దశరథ తనయ
రఘుకుల తిలక దశరథ తనయ
సీతాపతే శ్రీరామచంద్ర
సీతాపతే శ్రీరామచంద్ర
సీతాపతే శ్రీరామచంద్ర
సీతాపతే శ్రీరామచంద్ర
ఆదిశేష అనంత శయన
దిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేష
అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
యదుకుల భూషణ యశోదనందన.
యదుకుల భూషణ యశోదనందన.
యదుకుల భూషణ యశోదనందన.
యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాల కృష్ణ. రాధాపతే గోపాల కృష్ణ.
రాధాపతే గోపాల కృష్ణ.
రాధాపతే గోపాల కృష్ణ.
యదుకుల భూషణ యశోదనందన.
యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాల కృష్ణ. రాధాపతే గోపాల కృష్ణ.
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ. దిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
వేణు విలోల విజయ గోపాల.
వేణు విలోల విజయ గోపాల.
వేణు విలోల విజయ గోపాల.
వేణు విలోల విజయ గోపాల.
గోవర్ధన ధర గోకుల బాల.
గోవర్ధన ధర గోకుల
బాల. గోవర్ధన
ధర గోకుల బాల. గోవర్ధన ధర గోకుల బాల.
వేణు విలోల విజయ గోపాల.
వేణు విలోల విజయ గోపాల. గోవర్ధన ధర గోకుల బాల. గోవర్ధన ధర గోకుల బాల. దిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. శేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆపద్బాంధవ అనాథ రక్షక.
ఆపద్బాంధవ అనాథ రక్షక.
ఆపద్బాంధవ అనాథ రక్షక.
ఆపద్బాంధవ అనాథ రక్షక. తిరుమలవాస శ్రీ వెంకటేశ. తిరుమలవాస శ్రీ వెంకటేశ.
తిరుమలవాస శ్రీ వెంకటేశ.
తిరుమలవాస శ్రీ వెంకటేశ.
ఆపద్బాంధవ అనాథ రక్షక.
ఆపద్బాంధవ అనాథ రక్షక. తిరుమలవాస శ్రీ వెంకటేశ. తిరుమలవాస శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. శేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
వెంకటేశ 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 పాహి మాం.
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 శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస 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 రక్ష మాం. వెంకటేశ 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 పాహి మాం.
వెంకటేశ
స వెంకటేశ వెంకటేశ పాహి మాం. శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస.
అలాగైతే అయిందనమాట అండి. లెవెన్ ట్వెల్వ్ అయితే అయింది. ఇంటికైతే వచ్చేసాం. ఇంకా తర్వాత ఈయన అన్నారు వేగవరం వెళ్దాం సాయంత్రం, కారు పార్కింగ్లోంచి కిందకి తీసి పెట్టేస్తే మళ్ళీ ఫోర్ ఫైవ్ అయిపోతే వీళ్ళందరూ ఆఫీస్ వాళ్ళందరూ వచ్చేస్తారు, పెట్టేస్తారు బళ్ళు, తీయడం కష్టం అవుతుంది అని అయితే అన్నారనమాట. నేను ఫస్ట్ టైము కారు రివర్స్ చేసి కింద పెడదామని అయితే ట్రై చేస్తున్నాను. కానీ ఏంటంటే నిజం చెప్పాలంటే ఆ పక్కన లెఫ్ట్ సైడ్ స్తంభం అయితే ఉంది కదండి, దానికైతే కొట్టేసా కొద్దిగా.
అమ్మా, మిర్రర్ లో చూడు.
కారుకి కొద్దిగా డ్యామేజ్ అయితే అయ్యింది. పాపం తర్వాత ఈయన బాగు చేయించారు. ఆ దెబ్బతో నన్ను అయితే ఇంకా కారు తీసి కింద పెట్టమని అయితే చెప్పట్లేదు. అంటే సరిగా చెప్పేవాళ్ళు అయితే లేరండి. మా అమ్మాయే ఉందన్నమాట, వీడియో తీస్తోంది, దానికి తోడు మళ్ళీ ఎటు ఎటు అటు అని చెప్పి చెప్తోంది, తగులుతుందా లేదా అని. ఇలా వేగవరం అయితే వచ్చేసాం. అక్కడ నిమ్మ చెట్టు ఉంటుందండి మా అత్తగారు ఇంటి దగ్గర. చక్కగా పళ్ళు పళ్ళ నిమ్మకాయలు కోసేసుకొని నిమ్మరసం అయితే తీసేసుకుందాం. వేసవికాలం నిమ్మరసాన్ని మించింది లేదు. నాకు నిమ్మరసం అంటే మా వదిన గారే గుర్తొస్తారు. పాపం వేగవరం వచ్చినా అక్కడైనా నిమ్మరసం బాగా కలిపి ఉంచుతారనమాట. చాలా టేస్టీగా కలిపేవాళ్ళు మా శ్రీదేవి వదిన గారు అయితే. నిజంగా ఫ్రిడ్జ్లో పెట్టేసి మూడు నాలుగింటికి పిల్లలకి మాకు కూడా ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. అదైతే గుర్తొచ్చేసి నేను నిమ్మరసం అయితే తీసేసి చక్కగా కలిపాను. మనం కొన్న నిమ్మకాయల కంటే కూడా చక్కగా ఇలా చెట్టుకి కోసుకొని నిమ్మరసం చేసుకోవడం అంటే ఎంతో బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ కూడా వేశాను నేను షరబత్తులాగా. గ్యాస్ పడితే ఇంకా నిజంగా నిమ్మరసము షరబత్తులానే ఉంటుంది, కానీ గ్యాస్ అయితే పట్టకూడదు కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను నేను. చక్కగా వన్ అవర్ టూ అవర్స్ దగ్గర తర్వాత అయితే తాగేసాము. ఎంత బాగుందో నిజంగా నిమ్మరసం. చలవ కూడా చేస్తుందండి నిమ్మరసము. మనకి ఫ్రూట్ జ్యూసు వాటికంటే కూడా సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. త్వరగా మనకి ఎనర్జీ అనేది పెరుగుతుంది అనమాట. ఎండలోంచి రాగానే లేకపోతే ఎండలోకి వెళ్ళేటప్పుడు కానీ నిమ్మరసం తాగెళ్ళటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి.
మా అత్తగారు
పప్పుచారు పెడుతున్నారండి, సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్. నిమ్మరసం అన్నీ సరిపోయాయి అన్నమాట, సూపర్ టేస్ట్ ఉంది నిజంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వ్లాగ్ కూడా నా జుట్టు ఉన్నప్పుడు వ్లాగే అది. ఇవన్నీ ఏంటంటే ఎన్నో వీడియోస్ తీసి ఉంచేసుకుంటామండి పాపం ఇలాగా యూట్యూబ్ వాళ్ళము, కానీ ఎన్నో ఎంతో కంటెంట్ అనేది మిస్ అయిపోతూ ఉంటుంది నిజంగా. కొద్ది కొద్దిగా సగం సగం చేసేసి పెట్టేస్తాం అవుతుందన్నమాట. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో Always keep smiling.
ముందు.